ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు వచ్చేసి శ్రీ venkateswara swamy yedu senivarala vratham అయితే నేను చేస్తున్నాను కదా, అందులో భాగంగా ఈరోజు ఆరో వారం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు చాలా బాగా పూజ తొందరగా అయిపోయింది. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి అంతా రెడీ చేసుకొని ఇంకా హస్బెండ్ పాప ఆఫీస్కి స్కూల్కి వెళ్ళిపోయాక పూజ అంతా కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్ళి వచ్చేస్తే ఎంత తృప్తిగా ఉంటుందో. అండ్ ఫైనల్లీ ఈ రోజు అయితే మంచిగా దొడ్డు మల్లెపూలు ఉంటాయి కదా, ఆ పూలతోని స్వామివారిని అభిషేకించాను. అభిషేకం అంటే గోవిందనామాలు చదువుకుంటప్పుడు ఒక్కొక్క పువ్వుని మనము స్వామివారి పాదాల చెంత ఉంచుతాం కదా, అలా దొడ్డు మల్లె పూలను ఉంచానన్నమాట. ఎంత బాగా అనిపించిందో. ఫిఫ్త్ వీక్నేమో కనకాంబర పూలతోని స్వామివారికి అలంకరించాను. అలాగే ఈరోజు సిక్స్త్ వీక్ ఆరో వారం వచ్చేసి దొడ్డు మల్లెలతోని స్వామివారిని అలంకరించాను. చాలా బాగా అనిపించింది, మనసుకు చాలా తృప్తినిచ్చింది. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మరి ఆరో వారం పూజా విధానం స్పెషల్గా ఏముంటుందనేది ఈ వీడియోలో మనం తెలియజేసేస్తాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి అన్నమాట. ఇంకా ముందైతే పూజా కార్యక్రమంలోకి వెళ్ళిపోయినట్లయితే ముందైతే దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకుందామని రెడీ చేసుకుంటున్నాను. లైన్గా పూజ చేసే రోజులు వచ్చాయి కదా, అంటే బుధవారం శివరాత్రి, గురువారం సాయిబాబాకి, శుక్రవారం అమ్మవారికి, శనివారం వెంకన్నకు. సో ఇంకా ముందే నేను బుధవారం రోజే ఈసారి గురువారం యాక్చువల్లీ ఎవ్రీ వీక్లో గురువారం క్లీన్ చేసుకుంటాను దేవుని సామాన్లు అంతా కూడా. కానీ ఈసారి బుధవారం పండుగ ఉండే కదా, ఇంకా ఆ రోజు అంతా క్లీన్ చేసుకొని దేవుని పటాలన్నీ తుడిచేసుకొని బొట్లు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈ రోజు మట్టుకు ఓన్లీ వెంకటేశ్వర స్వామి ఫోటో ఒక్కటే తూడ్చేసి బొట్లు పెట్టేస్తాను. అలాగే దేవుని దగ్గర ఉన్న సామాన్లు, నిన్న పెట్టుకున్న పూలు అన్నీ తీసేసి ముందైతే దేవుని పటాలందరి అన్నిటికీ బొట్లు పెట్టేసుకుంటాను. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోని మళ్ళా తూడ్చేసి గంధము బొందు మన కుంకుమ బొట్లతోనైతే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు అలంకరిస్తున్నాను అనమాట. సో ప్రతి వారం ఒక టాపిక్ అయితే మనం డిస్కస్ చేస్తాం కదా, మరి ఈ వారం టాపిక్ ఏంటంటే ఒకవేళ పియ మనకు పూజ అయిపోగానే పియర్స్ వచ్చాయి అనుకోండి, పడలేదు అనుకోండి, ఆ వారం ఒకవేళ లెక్కలోకి వస్తుందా రాదా అని చెప్పి చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. సో మన వెంకటేశ్వర స్వామి yedu senivarala vratham అంటే ఏంటిది, మనం ఉదయం కాలంలో అయినా సాయంత్రం అయినా మనకి ఎప్పుడు వీలు కుదిరింది కంప్లీట్గా అన్న టైంలో, అంటే ఇప్పుడు నాకైతే ఉదయం పూజ కంప్లీట్ చేసుకుంటాను. సో ఇదివరకు ఎలా చేసేదాన్ని అంటే నేను ఉదయం పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం గుడికి వెళ్ళి ఆ పిండి ప్రమిదని ఆవుకు పెట్టేసి వచ్చేదాన్ని. కానీ నాకు ఇప్పుడు టైం ఉంటుంది అని చెప్పేసి నేను ఉదయాన్నే పూజ చేసుకుని ఉదయాన్నే గుడికి వెళ్ళి ఆవు ఆవుకు పిండి ప్రమిద నైవేద్యంగా పెట్టొస్తున్నాను. ఒకవేళ పూజ అయిపోయినాక పియర్స్ వచ్చాయనుకోండి, ఇప్పుడు ఏదైనా సరే ఆ రోజు శనివారం మొత్తం మనం కౌంటింగ్లోకి తీసుకుంటాం కాబట్టి నేనైతే నా మట్టుకు నేనైతే దాన్ని కౌంట్ చేయను ఆ వారం. ఒకవేళ మార్నింగ్ పూజ చేసుకున్నాం అనుకోండి, పూజ అయిపోయినాక ఒక వన్ అవర్ తర్వాత మనకు పీరియడ్స్ వచ్చాయనుకోండి, అది నేను కౌంటింగ్లోకి తీసుకోను. సో అది ఆ రోజు రాకుండా మార్నింగ్ వస్తే ఓకే. ఆ రోజు ఏ టైంలో వచ్చినా, మన పూజ అయినాక వచ్చిన ఏ టైంలో వచ్చినా పూజ అయిన తర్వాత అది నేను కౌంటింగ్లోకి అయితే తీసుకోను. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటోలు అయితే ఇలా చక్కగా తూచేసి బొట్లు పెట్టేశాను. అదేవిధంగా ఇంకా తెచ్చుకున్న పూలన్నీ కూడా రకరకాల పూలు అయితే నేను ముందు రోజు తెచ్చి పెట్టుకుంటాను. చామంతులు, గులాబీలు, వైట్ చామంతులు అన్నీ దొరికాయి ఈ వారము. ఇంకా ఆ పూలన్నిటితోని కూడా మంచిగా దేవుళ్ళన్నింటినీ కూడా డెకరేట్ చేస్తున్నాను. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి పూజలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మెయిన్గా వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు అండి. మనం ఎన్ని పూలతో అలంకరిస్తే ఆయనకి అంత ఇష్టం అన్నమాట, అంత నచ్చుతుంది ఆయనకి. అలాగే సో అందుకని నేనైతే సాధ్యమైనంత వరకు మంచి రకరకాల పూలు తెచ్చుకొని అలంకరిస్తాను. కానీ ఈ వారం ఎక్కువ డీప్గా ఎక్కువ చేయలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ దొడ్డు మల్లెలతోని స్వామివారికి గోవిందనామాలు చదివేటప్పుడు అభిషేకిస్తున్నానని చెప్పేసి ఎక్కువగా అక్కడ పూలు పెట్టలేదు, మళ్ళీ మనం అభిషేకిస్తున్న పూలు కనిపించవు అని చెప్పేసి. ఆ తర్వాత మల్లెపూల మాల కూడా ఆ స్వామివారికి వేస్తున్నాను. మెయిన్గా వెంకటేశ్వర స్వామి పూజా విధానంలో గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, తులసి మాల కానీ తులసి ఆకులు రెండైనా సరే స్వామివారి పాదాల చెంత ఉంచాలి. స్వామివారికి తులసి మాలతో పూజ చేస్తే చాలా విశిష్టమైన ఫలితం దక్కుతుంది. అలాగే స్వామివారికి తులసి మాల అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే వెంకటేశ్వర స్వామికి మన పాదాల చెంత మీకు కుదిరితే తులసి మాల వేయొచ్చు, లేదా తులసి ఆకులైనా పెట్టొచ్చు. నేను మా చెట్టుకు మొదల్లో ఉన్న కొన్ని ఆకులు తీసుకొని స్వామివారి పాదాల చెంత ఉంచుతున్నాను. అలంకరణ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి పిండి ప్రమిద చేసుకోవాలి, అలాగే నైవేద్యం చేసుకోవాలి. అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి తడి బియ్య పిండి, ఇది ఎలా ప్రిపేర్ చేయాలో మొదటి వారం పూజా విధానంలో క్లియర్గా చెప్పాను. అండ్ షార్ట్ కూడా లాస్ట్ వీక్ పోస్ట్ చేశాను, చూడండి. ఆ తర్వాత ఆవు పాలు, ఆవు నెయ్యి. సో ఆవు పాలు అన్నీ ఆన్లైన్ మార్ట్లో దొరుకుతాయి. ఆవు పాలతోనే చేయాలా అంటే గేదె పాలతో కూడా చేయొచ్చు అండి, నో ప్రాబ్లం. కానీ ఆవు పాలు ఆవు నెయ్యితో చేస్తే శ్రేష్టం. అలాగే ఈరోజు వచ్చేసి బొంబాయి రవ్వ కేసరి అని చెప్పేసి ప్రసాదం చేద్దామని అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే బెల్లము, ఒక అరటి పండు, మొత్తం ఐదు రకాల పదార్థాలను యూజ్ చేస్తాం మనం పిండి ప్రమిదలో. అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న ఒక ప్లేట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తడి బియ్య పిండిని వేసుకోవాలి. తడి బియ్య పిండి క్వాంటిటీ కొద్దిగా ఎక్కువనే తీసుకోవాలండి, ఎందుకంటే ఒకవేళ మనం పిండి తడిపేటప్పుడు లూజ్గా అయిందనుకోండి ప్రమిద సరిగా రాదు, ఇచ్చుకపోతుంది. కాబట్టి కొంచెం బియ్య పిండి అనేది తడి బియ్య పిండి ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కొంచెం మిగిలిపోయినా ఏం కాదు కదా అని చెప్పి నేను ప్రతి వారం ఎక్కువనే తీసుకుంటాను. ఒకటి నుంచి ఆరో వారం మట్టుకు ఒకటి లేదా రెండు పిండి ప్రమిదలను పెట్టుకోవాలండి. అలాగే ఎనిమిదో వారం కూడా ఒకటి లేదా రెండు పిండి ప్రమిదలు పెట్టుకోవాలి. ఏడో వారం మట్టుకే ఏడు పిండి ప్రమిదల్ని మనము పెట్టుకోవాలన్నమాట. సో ఇంకా బియ్య తడి బియ్య పిండిలోకి కొంచెం బెల్లం తురుము, అలాగే కొద్దిగా మన నెయ్యిని వేస్తున్నాను, ఆవు నెయ్యిని వేస్తున్నాను. ఆ తర్వాత అరటి పండుని స్మాష్ చేసి వేసుకున్నాను అనమాట. అండ్ ఫైనల్లీ ఆవు పాలని యాడ్ చేస్తున్నాను. ఆవు పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము మన చపాతీ పిండి మాదిరిలాగా ఈ తడి బియ్యం పిండితో మన పిండి ప్రమిద కోసము తడి బియ్యం పిండిని తడుపుకోవాలన్నమాట. చాలామంది ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదతో దీపారాధన చేస్తే చాలా మంచిదని చెప్పేసి పిండి ప్రమిదలు రెండు చేసుకొని అందులో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వేసుకొని రెండు రెండు ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకుంటారండి. అంటే ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి శనివారం వ్రతం గురించి కాకుండా, సో అలా కాకుండా ఇలా మనం ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వ్రతం చేస్తున్న వాళ్ళమైతే మట్టుకు ఇలా ఎనిమిది వారాలు చేయాలి. ఏడు వారాలు ఏడు కొండల వాడికి, ఎనిమిదవ వారం వడ్డీ కాసుల వాడు కదా మన ఏడు కొండల వాడు, అందుకనే ఎనిమిది వారాల వ్రత కథ పూజ కంప్లీట్ చేయాలి. ఇందులో మనం ఐదు రకాల పదార్థాలు యూజ్ చేసాం కదా పిండి ప్రమిదలో, అందులో కొద్ది పరిమాణంలో తీసుకొని చలిమిడి ప్రసాదం కింద పక్కన పెట్టుకుంటున్నాను. చలిమిడి పానకం అనేది దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. సో ఈ విధంగా మనమైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పిండి ప్రమిద కోసము పిండిని ఇలా తడుపుకోవాలి. ఆ తర్వాత బొటన వేలుని లోపలికి నొక్కుతూ లేదా చూపుడు వేలునైనా మిగతా నాలుగు వేలు బయటికి నొక్కుతూ పిండి ప్రమిదని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెల్లగా నొక్కుకోవాలి. మొదటిసారి చేస్తున్న వాళ్ళకి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి, అలాగే చాలా భయం వేస్తూ ఉంటుంది, బీటలు వస్తాయేమో పగుళ్ళు వస్తాయేమో అని చెప్పేసి భారం అంతా కూడా వెంకటేశ్వర స్వామి మీదనే వేసేసి మన మనసు అంతా కూడా ఆ గోవిందుని మీదనే తలుచుకుంటూ గోవిందా గోవిందా అని మనసులో అనుకుంటూ పిండి ప్రమిద ప్రిపరేషన్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా పిండి ప్రమిదను చేసుకున్న తర్వాత పిండి ప్రమిద మీద గోవిందనామాలు వచ్చేలాగా గంధము కుంకుమ బొట్లతోనే అలంకరిస్తున్నాను. మన ఇయర్ బడ్ ఉంటుంది కదా, దాంతో చక్కగా మంచి షేప్ వస్తుంది. సో వి షేప్ వచ్చేలాగా గంధంతో పెట్టేసి కుంకుమ బొట్టు పెట్టేసుకొని అలాగే మీద నుంచి మూడు గంధం బొట్లు కుంకుమ బొట్లు పెడుతున్నాను. ఇక్కడ చాలా మందికి సందేహాలు కలుగుతూ ఉంటుంది, మూడు పెట్టాలా ఐదు పెట్టాలా అని చెప్పేసి. మూడు పెట్టుకుంటే సరిపోతుందండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ తర్వాత ఏ ప్రమిదైనా ఏ మాణిక్యానైనా నేల మీద పెట్టొద్దు అంటారు, ఏదైనా ఆకు మీద కానీ ప్లేట్ మీద కానీ పెట్టాలి. కాబట్టి నేను ఇక్కడ రెండు తమలపాకులు తీసుకొని వాటి మీద కూడా గంధం బొట్లు పెట్టి ఒక ప్లేట్ మీద మళ్ళీ గంధం బొట్లు పెట్టి ఈ ఆకులు దాని మీద పెట్టేసి రకరకాల పూలతోనైతే మంచిగా ఈ విధంగా డెకరేట్ చేస్తున్నాను. అదేవిధంగా లోపల ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత ఎనిమిది ఒత్తుల్ని ఒక ఒత్తుగా ఏమార్చి వేసుకోవాలి. ఎనిమిది ఒత్తులు ఎందుకంటే ఏడు ఒత్తులు ఏడు కొండల వాడికి, ఎనిమిదో ఒత్తు వడ్డీ వడ్డీ కింద ఏడు కొండల వాడికి వడ్డీ కాసుల వాడు కాబట్టి ఎనిమిది ఒత్తులు ఒక ఒత్తుగా మార్చి ఇలా నువ్వుల ఆవుల సారీ ఆవు నెయ్యిలో వేసేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే మనం ఒక నైవేద్యం ఖచ్చితంగా చేస్తామండి. దాంతో పాటుగా చలిమిడి అలాగే పానకం కూడా స్వామివారికి ప్రసాదాల కింద పెట్టాలి. అందుకోసం ఒక చిన్న గిన్నెలో వాటర్లోకి యాలకులు, మిరియాల పొడి కచ్చాపిచ్చగా నూరుకున్నాను. అలాగే అందులో కొంచెం బెల్లం తురుము వేసుకొని అలాగే రెండు తులసి ఆకులన్నా వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఆ గిన్నెకు కూడా నేను కొంచెం గోవిందనామాలు వచ్చేలాగా ఇలా వి షేపుతోని డెకరేట్ చేస్తున్నాను. అంతేనండి, పానకం కూడా రెడీ అయిపోతుంది. అలంకరణ అయిపోయింది స్వామివారిది. అలాగే పిండి ప్రమిద ప్రిపరేషన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నైవేద్యం చేసుకుంటున్నాను. ఈ రోజు అయితే రవ్వ కేసరి చేస్తున్నాను. నా స్టైల్లో చాలా సింపుల్గా చేసేస్తున్నాను. సో అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. ఈరోజు టైమే లేకుండే హడావుడిగా అయిపోయింది. చాలా పొద్దున్నే లేసాను కానీ హడావుడిగా చేశాను ప్రసాదము. సో కాజు బాదం వేసుకున్నాను. అలాగే అందులో కొద్దిగా రవ్వ కేసరి కోసం రవ్వని వేసేసుకొని బాంబే రవ్వని వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా ఫ్రై అయిపోయినాక వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఈ లోపల తీపిద్దని కోసం కొంచెం బెల్లం తురుముని వేరే వాటర్లో వేరే గిన్నెలో వేసేసుకొని దాన్ని కరిగించుకుంటున్నాను. డైరెక్ట్గా పాలల్లో మనం బెల్లం యాడ్ చేస్తే పాలు పరిగిపోతాయి, ప్రసాదం ఖరాబ్ అవుతుందని చెప్పేసి ఇలా కరిగించి పెట్టుకుంటాను. ఇందులోపల మనకైతే రవ్వ ఉడికిపోయింది వాటర్లో. ఆ తర్వాత మనము పిండి ప్రమిద చేయంగా కొంచెం ఆవు పాలు మిగులుతాయి కదా ఎలాగో, సో ఆవు పాలను వేసేసుకొని మిగతా రవ్వ కేసరంతా ఉడికించేసి కరిగించిన ఈ పానకం బెల్లం నీళ్ళను కూడా వేసేసి మరి కొద్దిగా నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఆ స్వామివారి అలంకరణ అయిపోయింది. చేసిన నైవేద్యం కానీ చలిమిడి కానీ పానకం కానీ అన్నీ కూడా స్వామివారి వద్ద ఉంచేసాను. ప్రమిదను కూడా రెడీగా పెట్టి ఉంచేసుకున్నాను అనమాట. ఇంకా దీపారాధన చేసుకొని పూజ ప్రారంభించడమే. సో ఇది ఈ విధంగా కొంచెం షుగర్ కూడా నేను నైవేద్యంగా పెడతాను. ఆ తర్వాత అరటిపండు, కొబ్బరికాయ రెడీగా పెట్టుకున్నాను. ప్రతిసారి కొబ్బరికాయ కొట్టాలని రూల్ ఏం లేదండి, అది మన తృప్తి కొట్టి కొట్టుకోవడమే. ఆ తర్వాత దొడ్డు మల్లెపూలు తీసుకున్నాను అనమాట. వీటితోని స్వామివారి గోవిందనామాలు చదివేటప్పుడు స్వామివారిని అభిషేకించడానికి ఇలా మల్లెపూలు తీసుకున్నాను. చాలా తృప్తిగా అనిపించింది నాకు మల్లెపూలతో స్వామివారిని అభిషేకిస్తూ ఉంటే. సో ఏ పూజకైనా మనం మొదట విఘ్నేశ్వరుని తలుచుకోవాలి కదా. విఘ్నేశ్వరుని మనసులో తలుచుకుంటూ ముందులైతే మామూలు మాణిక్యాలలో నువ్వుల నూనెతో రెండు రెండు ఒత్తులు వేసి పెడతాం కదండి. ముందైతే విఘ్నేశ్వరుని తలుచుకొని దీపారాధన అయితే చేసుకోవాలి. ఆ తర్వాత మన కోరికలన్నింటినీ కూడా విఘ్నేశ్వరునికి విన్నవించుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని మన కోరికలన్నీ కూడా ఏడుకొండల వాడికి విన్నవించుకున్న తర్వాత ఇంకా పిండి ప్రమిదలో అగరబత్తితో కానీ హారతి కర్పూరంతో కానీ లేదా ఒత్తుతో కానీ మనం దీపారాధన అనేది చేయాలి. ఒక్కసారి మన కోరికలన్నీ విన్నవించుకొని పిండి ప్రమిదలో దీపారాధన చేసిన తర్వాత కొబ్బరికాయ అనేది కొట్టుకోవాలన్నమాట. కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఇలా నేనైతే మొబైల్లో గోవిందనామాలు రెడీగా చేసి పెట్టుకుంటాను. గోవిందనామాలు చదువుకోవాలి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గో గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద అనుకుంటూ స్వామివారిని గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అని చెప్పేసి లాస్ట్లో వచ్చేటప్పుడు ఇదివరకు ఒక్కొక్క పుష్పాన్ని స్వామివారి పాదాల చెంత ఉంచేదాన్ని. బట్ ఇప్పుడు ఇంకా మల్లెపూలు చిన్న చిన్నగానే ఉంటాయి కదా, నేను కావాలనే తీసుకున్నాను. లాస్ట్ వీక్ అయితే ఫిఫ్త్ వీక్కి ఐదో వారం పూజా విధానంలో కనకాంబర పూలతో డెకరేట్ చేశాను, అభిషేకించాను. ఇంక ఈ వారం నాకు మల్లెపూలు దొరకడం చాలా మంచిగా అనిపించింది. అలా ఒక్కొక్క పువ్వు గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారి పాదాల చెంత ఉంచాను. ఒక్కసారి గోవిందనామాలు అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి నివేదన చూపించిన తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవాలి. నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదండి, నూట ఎనిమిది నామాలు చదువుకోవాలి, అంతేనండి. దీని తర్వాత మనకు వెంకటేశ్వర స్వామి శనివారం పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. చాలామంది కథ చదువుకుంటారా అని అడుగుతూ ఉంటారు. పర్వాలేదండి, గోవిందనామాలు లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకున్నా పర్వాలేదు. ఆ తర్వాత వచ్చేసి లాస్ట్ ఫైనల్లీ హారతి ఇచ్చేసుకుంటే సరిపోతుంది. మనం పెట్టిన ప్రసాదాలన్నీ స్వామివారికి నివేదన చూపించాలి. సో అంతేనండి. ఇక్కడితోనైతే మనకు ఒకవేళ గోవిందనామాలు చదవలేని వాళ్ళు ఓం నమో నారాయణ లేదా ఓం నమో వెంకటేశాయ అని చెప్పేసి నూట ఎనిమిది లేదా నూట పదకొండు సార్లు స్వామివారిని తలుచుకుంటూ పుష్పాలను స్వామివారి పాదాల చెంత ఉంచితే సరిపోతుంది. ఇలా ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు నేను ఖచ్చితంగా తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని కడపలు కడుక్కుంటాను. అట్లీస్ట్ మెయిన్ కడప అయినా క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకొని బొట్లు పెట్టుకుంటానండి. సో ఇంతటితోనైతే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రతంలో ఆరో వారం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక్కసారి స్వామివారి దగ్గర పెట్టిన పిండి ప్రమిదలో దీపం కొండెక్కిన తర్వాత పిండి ప్రమిదని అక్కడి నుంచి తీసేసి అందులో ఒత్తులు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఒత్తులు ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్టు మొదల్లో వేయాలి. అలాగే పిండి ప్రమిదలో కొద్ది పో కొద్ది పోర్షన్లో మనం అందరం ఇంటి వాళ్ళందరూ కూడా నైవేద్యంగా స్వీకరించాలి. ఆ తర్వాత మిగిలిన పిండి ప్రమిదను వచ్చేసి వాటర్లో కలిపి చెట్లకు పోయొచ్చు. కానీ ఆ నీళ్లు ప్రారొద్దు, ఎవరు తొక్కొద్దు. లేదా గోవులకి పక్షులకి నైవేద్యంగా సమర్పించవచ్చు. అలా తప్పకుండా చేయండి. నేనైతే ఇంటి దగ్గరలో నాకు గుడి ఉంది కాబట్టి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ప్రదర్శనలు చేసేసి ఒత్తు చెట్టు మొదల్లో అలాగే పిండి ప్రమిద వచ్చేసి ఆవుకి నైవేద్యంగా పెట్టి వచ్చానన్నమాట. సో ఇదండి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో ఆరో వారం సక్సెస్ఫుల్గా చాలా బాగా మనసు నిమ్మలంతోనే మంచిగా దొడ్డు పూలతోనే అభిషేకిస్తూ హ్యాపీగా చేసుకున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ short and sweet vlog Venkateswara Swamy వ్లాగ్కి అయితే లైక్ చేసి నాకని నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం బాగుండాలి, అందరం మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.